ఈ స్వామికి వెలిసిన ఆలయాలలో అత్యంత ప్రాచీనమైనది కడప జిల్లాలోని రాయచోటి భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి ఆలయం. ఈరోజు ఆ స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాం.
భైరవం భైరవాకారం వీరం వీరేశ్వరం ప్రభుం రుద్రం రుద్రగణాధీశం వీరభద్రమహం భజే అంటూ భక్తులు నిత్య పూజలు చేసే దేవతామూర్తి శ్రీ వీరభద్రస్వామి. అపర రుద్రునిలా భక్తుల మొక్కులను అందుకునే ఈ వీరభద్రస్వామికి దేశంలో అసంఖ్యాకంగా ఆలయాలున్నాయి. ఆ స్వామికున్న ఆలయాలన్నింటి మూలస్థానంలా కీర్తి పొందిన క్షేత్రం కడప జిల్లాలోని రాయచోటిలో వెలసి ఉన్నది. కొండ ప్రాంతంలో పచ్చని వాతావరణంలో నెలకొని ఉన్న ఈ ఆలయ దర్శనం భక్తులకు మానసిక ప్రశాంతిని చేకూరుస్తుంది. అనేక ప్రాచీనాలయాలకు ఆలవాలమైన కడప జిల్లాలో రాయచోటి వీరభద్రాలయం పేరుమోసింది. దక్షయజ్ఞ ధ్వంసానంతరం వీరభద్రుడు దేశంలోని అన్ని శైవక్షేత్రాలను సందర్శిస్తూ రాయచోటిలోని మాండవ్య నదీ తీరంలో భద్రకాళీ సమేతంగా అర్చామూర్తిగా వెలసాడని స్థల పురాణం చెబుతున్నది. ఈ వీరభద్రుని కొలవడానికి వచ్చిన అనేక మంది రాజులు ఈయనకు తమ వీరఖడ్గాలను సమర్పించేవారని, అందుచేత వీరభద్రస్వామికి రాచరాయడు అనే పేరు వచ్చిందట. ఆ రాచరాయని పేరిట ఈ మాండవ్య నదీ తీర ప్రాంతానికి రాచవీడు అను పేరు వచ్చిందని, ఆ రాచవీడు అనే పేరే కాలక్రమంలో రాయచోటిగా మారిందని స్థల పురాణం వివరిస్తున్నది.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలోనే నిర్మించారని, కాకతీయ గణపతి దేవుడు, కృష్ణదేవరాయలు వంటి చారిత్రక ప్రభువులు ఈ స్వామివారి ఆలయ వికాసనార్థం దానధర్మాలు చేశారని స్థలేతిహాసం చెబుతుంది.
ఈ రాయచోటిలో క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం నాటికే ఈ ఆలయంలో భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రస్వామి పూజలందుకునేవాడని ఆలయంలోని శిలాశాసనాల వల్ల తెలుస్తున్నది. ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం మీనమాసపు మీనలగ్న కాలంలో అంటే మార్చి ఇరవై ఆరు నుండి ఐదు రోజుల పాటు సూర్యోదయ సమయాన కిరణాలు స్వామివారి పాదాలపై పడతాయి. ఇది ఈ ఆలయానికి ఉన్న మరో విశిష్టత.
శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయానికి వచ్చే భక్తులకు ప్రప్రథమంగా దర్శనమిచ్చేది విశాలమైన ఆలయ ప్రాంగణం. అందులో మొదటగా భక్తులకు స్వామివారి గోపురం కనిపిస్తుంది. గోధూళి వర్ణంలో భాసించే ఈ మూడంతస్తుల గోపురంపై అనేక శిల్పాలు దర్శనమిస్తాయి. ఆగమ విధానంలో పూజలలో జరిగే అన్నబలి, పుష్పబలికి బలిపీఠం వేదికగా నిలుస్తున్నది. బలిపీఠం తదుపరి దర్శనమిచ్చే ధ్వజస్తంభం ఐహిక ఆముష్మికాల వారధిగా దర్శనమిస్తుంది. పంచలోహ కవచంతో ఊర్ధ్వముఖంగా దర్శనమిచ్చే ఈ ధ్వజ దర్శనం సకల కల్మషహరణమని భక్తులు విశ్వసిస్తారు. ధ్వజస్తంభం దాటిన భక్తులకు నంది మంటపం కనిపిస్తుంది. ఈ మంటపంలో నల్లరాతిలో చెక్కిన నందీశ్వరుని దర్శనం కలుగుతుంది. సాధారణంగా శివాలయంలో మాత్రమే కనిపించే ఈ నంది వీరభద్రుని ముందు సైతం కనిపించడం ఈ స్వామి సాక్షాత్తు శివస్వరూపమేనని చెప్పకనే చెబుతుంది. మందిర ప్రాకారంపై దక్షయజ్ఞ సన్నివేశం, పార్వతీ కళ్యాణం వంటి శివేతిహాసాన్ని వివరించే అనేక సుందర మూర్తులు, ప్రమధుల మూర్తులు దర్శనమిస్తాయి. మందిర ప్రాకారంలోకి అడుగుపెట్టిన భక్తులకు ఒక్కసారిగా ప్రాచీన కాలంలోకి అడుగుపెట్టిన అనుభూతి కలుగుతుంది.